హాయ్ ఫ్రెండ్స్, మా పొట్టిదాని పిల్లలయ్యి వీడియోస్ పెడుతున్నాను కదండి. నిజంగా చాలామంది చూస్తున్నారు, చాలా సంతోషపడుతున్నారు. నిజంగా నాకు కూడా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే అలాంటి వీడియోస్ చూస్తూ ఉంటే నిజంగా హాయిగా ఆనందంగా ఉంటుంది. అందరూ ఆనందంగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. అదిగో చూస్తున్నారు కదండి, అవి చేసే చిన్న చిన్న అల్లర్లు. పాలు పోస్తే కొన్ని కొన్ని రావుతాయి. అదిగో చిన్న రాయి ముక్క తీసుకొని ఎలా ఆడుతున్నారో చూడండి. <laughs> వాళ్ళకి వేరే అవసరం లేదు. చిన్న చిన్న రాయి ముక్కలు, ఏమన్నా పేపర్ ముక్కలు, ఏమన్నా చిన్నవి చుంచి వేసామనుకోండి, అదిగో అలా ఆడతారు. చూస్తుండండి ఎంత బాగా ఆడుతున్నారు. వాళ్ళని చూస్తూ ఉంటే నిజంగా హాయిగా ఆనందంగా సంతోషంగా అనిపిస్తుందండి. కొన్ని అన్ని బాధలన్నీ అసలు మర్చిపోతాం తెలుసా మనము. వీటిని చూస్తూ ఉంటే చూడండి ఎంత స్మార్టో. అదిగో నేనైతే సాయంత్రం లేదు పగలు లేదు, పని అయిపోయిందంటే వీటి దగ్గర కూర్చుంటాను. అదిగో అవి చేసే అల్లర్లు అంతా ఇంత కాదండి. నిజంగా చూస్తూ ఉంటే భలే ముద్దుగా ఉంటాయి. ఎంత స్మార్టో. అగో అవన్నీ చించి పెట్టిరండి. జాలి ఉంటుంది కదా, ఎక్కి ఎక్కి ఆ జాలంతా <laughs> చింపేసిర్రు. అయినా ఏం కోపం అనిపించట్లేదు తెలుసా. అవి చేసే పనులు ఎంత కొంట పనులు చేసినా కానీ సంతోషమే అనిపిస్తుంది తప్పించి కోపం అనేది రాదండి. అదిగో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. <laughs> భలే ముద్దు వస్తున్నాయి. అల్లరి అల్లరి. వాళ్ళ అమ్మను కూడా భలే సతాయిస్తాయి. అగో ముగ్గురు త్రిమూర్తుల్లాగా. అగో వాళ్ళమ్మ నాన్న. అగో వాళ్ళ నాన్న కూడా వచ్చిండు చూడండి వాళ్ళ నాన్నని. అదిగో టబ్బు పెట్టానండి, బాస కడిగేసి టబ్బు ఆరుతుంది కదా అని. అదిగో ఆ టబ్బులో చూడండి మహతల్లి ఎలా కూర్చుందో. అదిగో వీడు కూడా పోతున్నాడు. అదిగో ఎంత జంపో, నిజంగా స్ప్రింగ్ లాగానే ఎగురుతాయి తెలుసా. అదిగో కొట్టుకుంటున్నారు అక్కడ. ఏమైనా కొట్టుకోవడమే, అది వాళ్ళ ఆట. అదిగో ఆ ఊళ్ళో తలకాయ ఆ నుంచి జంపు. అదిగో వాళ్ళమ్మ నాకేం సంబంధం లేదన్నట్టుగా అది చూడు ఎలా కూర్చుందో. మా మీద వదిలిపెట్టేసింది, మంచిగా కూర్చుంది వాళ్ళమ్మ హాయిగా. అదిగో ఎలా ఎంత బాగా ఆడుకుంటున్నాయి చూడండి. అవి అలా ఆడుకుంటూ ఉంటే అయితే చూస్తూ ఉంటే చూడాలనిపిస్తూ ఉంటుంది. కొంటె కొంటె పనులు. అగో అక్కడ దాని కింద ఉన్నాయి. అగో మెట్ల దగ్గర ఎట్లా ఆడుతున్నాయో చూడండి. అగో పడిపోతామని కూడా లేదు, ఆ నుంచి జారుకుంటా కింద దాకా పోతాయి. అది వాళ్ళ అమ్మ చూడు ఎట్లా చూస్తుందో. పిల్లలు కొట్టుకుంటుంటే అవి అరిసినాయి అనుకోండి వెళ్తుంది, వెళ్ళి వాళ్ళ గొడవ ఆపుతుంది వాళ్ళమ్మ. <laughs> వీనికొక దెబ్బ వానికొక దెబ్బ వేస్తుంది.
అదిగో అప్పుడు కానీ గమ్మున అవ్వరు వీళ్ళు, కింద పోయి కొట్టుకుంటున్నారు. అదిగో అదిగో ఒక్కొక్కరు ఒక్కొక్కరు పురుగుల్లాగా వస్తున్నారు దాని కింద నుంచి. అదిగో ఎంత అల్లరో, చెత్తబుట్టలు పడేస్తున్నారు, చీపురు గట్టలు ఖరాబ్ చేస్తున్నారు, అంత కథ కథ చేస్తున్నారు. <laughs> నిజంగా వీళ్ళని చూస్తూ ఉంటే మైండ్ అయితే ఫ్రెష్ అవుతుందండి, నిజం చెప్తున్నా నేనైతే. వాళ్ళ అమ్మ పైన కూర్చుందని పైనకు దొంగుదామని పైనకి ఎక్కింది, కింద పడింది. అదిగో ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తుంది. అగో వాళ్ళ అమ్మ ఇప్పుడు గోడ మీద కూర్చుంది కదా, ఇప్పుడు ఆమె కూడా పోయి గోడ మీద కూర్చోవాలి. ఈమె కూడా చూసింది వాళ్ళ అమ్మని, మా అమ్మని దగ్గరికి వెళ్ళాలా అనేసి అటు ఇటు తిరుగుతుంది. ఇంకెక్కడానికి సరిగ్గా రావట్లేదు గోడలు, అందుకనే అగో అటు ఇటు తిరుగుతున్నారు, ఎక్కడానికి ప్రయత్నిస్తున్నారు కానీ రావట్లేదు. అదిగో పేపర్ ముక్క, మన ఈ రీల్ ఉంటుంది కదండి, టిష్యూ పేపర్ది రీల్ వేశాను. ఆ రీల్ తోటి మాత్రం భలే ఆడతారండి ఆ ముగ్గురైతే. చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. ఎన్ని బాధలైనా అట్నే మర్చిపోతాను నిజంగా. కొన్ని టెన్షన్స్ అయితే కాసేపు వాళ్ళని చూస్తుంటే మన టెన్షన్స్ అన్నీ పోతాయండి నిజంగా. వాళ్ళు చేసే పనులు చూస్తూ ఉంటే నవ్వు వస్తుంటుంది, భలే రిలీఫ్ ఉంటుంది తెలుసా, మైండ్ అయితే భలే రిలీఫ్ అవుతుంది వాళ్ళని చూస్తూ ఉంటే. అదిగోండి అగో అలా ఎంత కొంట పనులు చూడండి. <laughs> వాళ్ళమ్మ హాయిగా పడుకుంది గోడ మీద, నాకేం సంబంధం లేదు వాళ్ళు ఏమన్నా చేసుకొని అనేసి చూస్తున్నాను. నిజంగా ఎంత అసలుకి భలే టైంపాస్ అవుతుందండి వాళ్ళని చూస్తూ ఉంటే అయితే. అగో బాసాలు తోముదామనేసి అది ఉంటుంది కదండి బాసాలు వేసేది, అది వేసానో లేదో అగో ఎట్లా ఆడుకుంటున్నారు చూడండి బాసాలు వేసే దాంట్లో. <laughs> సాలెపురుగులు చిక్కిపోతాయి చూడండి దాంట్లో గూళ్ళ, అట్లా చిక్కిపోయారు వాళ్ళు. <laughs> అగో అప్పుడు దాకా ఉండొచ్చు కదా, దాన్ని ఇట్టి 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 ఇట్లా పొడుస్తుంది. అగో కొంటేవో కొంట పిల్లలు చూస్తూ ఉంటే భలే అనిపిస్తుంది. ఏందో అది ఏందబ్బా గమ్మతిగా ఉంది అనేసి అగో చూస్తున్నారు అందులో నుంచి వెళ్ళి.